Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి స్ప్రింగ్ పొటాటోని ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ స్నాక్, ఎప్పుడైనా ఈవినింగ్ టైం అలా చేసుకొని తినొచ్చు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఆలూని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక ఆలూని తీసుకొని ఇలా మిడిల్లో ఒక స్టిక్ని కుచ్చుకోవాలి. ఆలూని స్ప్రింగ్లా కట్ చేసుకోవడానికి మెషిన్ కూడా ఉంటుంది. ఒకవేళ లేకపోతే చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చాకుతో కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా రౌండ్గా కట్ చేసుకుంటే ఆలు అనేది స్ప్రింగ్లా వస్తుంది. ఇలాగే మిగతా ఆలు అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా మైదా పిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం అంతా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని ఇందులోకి ఈ పిండి మొత్తం దీనిపైన వేసుకోవాలి. ఇలా మొత్తం ఆలుకు పట్టే విధంగా పిండిని వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆలూని ఇందులోకి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆలూని బాగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, అంత బాగోదు. బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతా ఆలూని మొత్తము డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ దీని మీద కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు లేకపోతే చాట్ మసాలా అలా వేసుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ చాట్ మసాలా అయినా వేసుకొని తినొచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ రెసిపీ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.